Big boss హౌస్లో పల్లవి ప్రశాంత్ ఓ కామన్ మ్యాన్గా అడుగుపెట్టి ఇప్పుడు టాప్ పొజిషన్లో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ రోజు కానీ ఓటింగ్ లిస్ట్ కానీ ఒక్కసారి చూసుకున్నట్లయితే పల్లవి ప్రశాంత్ థర్టీ నైన్ పర్సెంటేజ్తో ముందుకు దూసుకుపోతున్నాడు. అయితే పల్లవి ప్రశాంత్ టాప్ ఇంకా టాప్ ఫైవ్లో ఒకరిగా నిలిచిపోయాడని, విన్నర్ స్థానంలో నిలిచిపోయాడని చెప్పడంలో ఏ సందేశం లేదు. అయితే రెండో స్థానంలో శివాజీ అన్న పద్దెనిమిది శాతం ఓట్లతో కొనసాగుతున్నాడు. ఇంకా శివాజీ అన్న కూడా ఓట్లు బాగానే పడుతున్నాయని చెప్పవచ్చు. ఇప్పుడు మూడో స్థానంలో యావర్ పదిహేడు శాతం ఎన ఎనిమిది పాయింట్ రెండు శాతంతో ముందుకు సాగుతున్నాడు. యావర్ కూడా ఇప్పుడు ఓటింగ్ బాగానే జరుగుతుంది. ఇక నాలుగో స్థానంలో అమర్దీప్ పదిహేడు శాతం పదిహేడు పాయింట్ ఇరవై రెండు శాతం ముందు ఓట్లతో ముందుకు దూసుకెళ్తున్నాడు. అయితే అమరు బాగానే పడిపోయాడని చెప్పవచ్చు. దానికి కారణం పల్లవి ప్రశాంత్ తన పెట్టుకోవడం అని ఏమాత్రం సందేశం లేదు. ఇక నాలుగో స్థానంలో ప్రియాంక మాత్రం రెండు పాయింట్ ఎనభై రెండు శాతంతో ముందుకు దూసుకెళ్తుంది. అయితే ఈ మధ్యలో ఇక సీరియల్ బ్యాచ్ని పక్కన పెట్టడంతో శోభ ప్రియాంక కూడా ఓట్లు పడుతున్నాయని చెప్పవచ్చు. ఇక ఐదో స్థానంలో అంబాటి అర్జున్ అయితే రెండు పాయింట్ ట్వంటీ టూ పాయింట్తో ముందుకు దూసుకెళ్తున్నాడు. అయితే అర్జున్ విన్నర్ స్థానంలో ఉంటాడా అనుకున్న అర్జున్ అయితే ఇక విన్నర్ స్థానం చాలా దూరంగా ఉన్నాడని చెప్పవచ్చు. ఇంకా లాస్ట్లో అయితే శోభ అయితే మాత్రం వన్ పాయింట్ శాతంతో ముందుకు తీసుకెళ్తుంది. అయితే దాని అంత కారణం శోభ ఇక పల్లవి ప్రశాంత్ టార్గెట్ చేస్తూ తనతో గొడవ పెట్టుకోవడంతో అభిమానులు అయితే తనను ఎలాగైనా బయటికి పంపించేయాలని నిర్ణయించుకున్నారు. క్లియర్గా అర్థమైపోతుంది. అయితే లో ఓటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు అమర్దీప్, అర్జున్, ప్రియాంక, శోభ. మరి ఈ వారం ఏం చేస్తారో బిగ్ బాస్ చూడవలసిందే మనం.